ఇక మంత్రోపదేశం ఇవన్నీ కూడా శరీరానికి సంబంధించినటువంటి, ఇప్పుడు మనం అనుకున్నాం వస్త్రధారణ, మాలాధారణ, తిలకధారణ శరీరంపై ఉంటాయి. కానీ మంత్రోపదేశం, దాని పేరే మంత్రం, మనస్సుని త్రయింప చేసేటువంటిదే మంత్రం. ఆ మంత్రాన్ని ఒక అద్భుతమైనటువంటి శక్తిగా మళ్లించుకోవడం కోసం అందరికీ ఉపదేశం అన్నమాట. పూర్వకాలంలో ఎవరికి మంత్రోపదేశం ఇవ్వడం, దీక్ష ఇవ్వడం అనేది ఆ కాలంలో లేదు. అంటే ఆ కాలంలో ఒక ఏదో ఆ కట్టుబాట్లు పెట్టుకున్నారు ఆ పెద్దలు. మన పీఠాన్ని స్థాపించినటువంటి స్వామివారు విజయవాడలో పవిత్ర కృష్ణానది తీరం ఇంద్రకీలాద్రి ఉత్తర భాగంలో సద్గురు సైదప్పల స్వామి మహారాజ్ వారు ఆంజనేయ స్వామి వారిని ఉపాసన చేసి ఒక అద్భుతమైన శక్తిని తపస్సు ద్వారా ఆంజనేయ స్వామిని ప్రత్యక్షంగా దర్శనం చేసుకొని వారితో సంభాషణ చేసినటువంటి సద్గురు సైదప్పల స్వామి మహారాజ్. మరి అలాంటి స్వామివారు ఏం చెప్పారంటే, ప్రతి గ్రామాల్లో ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి ఈ దీక్షని మంత్ర ఉపదేశం ఇవ్వాలి అని ఆదేశించారు. మంత్రోపదేశం పొందేటువంటి విధానంలో చాలాసార్లు చెప్పామన్నమాట. మంత్రం తీసుకుంటే అది మనసుకు సంబంధించినటువంటిది, అన్నిటికీ ముఖ్యం కారణం మనసే. అంటే సామాన్యమైనటువంటి ప్రజల నుండి, సామాన్యమైన గృహస్థుడి నుండి, బ్రహ్మచారి, వానప్రస్థాశ్రమ, సన్యాసాశ్రమం, ఈ ఆశ్రమాలన్నిటికీ కారణం తిప్పేదంతా మనసే అనమాట. ఆ మనసు జయించినప్పుడు ఆయనే దేవతా స్వరూపం అయిపోతాడు అని మనకి వేద రహస్యం అనమాట. వేదంలో చెప్పినటువంటి మాట ఏంటంటే దేవుడు అనే మాట లేదు. మరి ఏముందండి అంటే నువ్వే దేవుడు అయ్యా అంటుంది. నువ్వే దేవుడు, దేహో దేవాలయ ప్రోక్త జీవో సనాతనః అంటుంది వేదం. అంటే ఈ శరీరమే ఒక దేవాలయం అని, ఈ శరీరం లోపల ఉండేటువంటి సనాతనమైనటువంటి ఆ పరమాత్మే ఈ జీవుడు అని చెప్తుంది వేదం. అది ఇవన్నీ చెప్తే సామాన్యుడికి అర్థం కాదు కదా. అందుకే మెల్లిమెల్లిగా ఈ దీక్ష, పూజ, వస్త్రధారణ, తిలకధారణ, మాలాధారణ, మంత్రోపదేశం చేస్తూ చేస్తూ మెల్లిమెల్లిగా మెట్లెక్కుంటూ వెళ్ళాలన్నమాట.